Hi friends, welcome to my channel iView360. ఈరోజు ఈ వీడియోలో నేనేం షేర్ చేసుకోవాలనుకుంటున్నానంటే, కొంతమంది టీచర్స్ అడుగుతున్నారు. అలాగే ఇంతకుముందు నేను చేసిన స్కూల్ వీడియోస్ని బట్టి అడుగుతున్నారు అనమాట కామెంట్ సెక్షన్లో. ఇక్కడ స్కూల్స్, అమెరికాలో స్కూల్స్ ఎలా ఉంటాయి, ఎలిమెంటరీ స్కూల్ ఎలా ఉంటుంది, మిగతా స్కూల్లోనే ఎన్ని రకాల స్కూల్స్ ఉన్నాయి, మన ఇండియాలో లాగా ఎలిమెంటరీ స్కూలు, హై స్కూల్ ఇలా ఉంటుందా, ఎలా ఉంటుంది ఇక్కడ స్కూల్ సిస్టము అని ఇక్కడ స్కూల్ సిస్టమ్ గురించి తెలుసుకుందామని కొన్ని క్వశ్చన్స్ అడుగుతున్నారు. ఆ వాటన్నింటిని బేస్ చేసుకొని నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్టు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సరే, మరి ఇక వీడియోలోకి వెళ్ళిపోతే డీటెయిల్స్లోకి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ స్కూల్స్ త్రీ అంటే గ్రేడ్స్ని బట్టి త్రీ టైప్స్ డివైడ్ చేశారండి. ఒకటి ఎలిమెంటరీ స్కూల్ అంటారు, ఇంకొకటి మిడిల్ స్కూల్ అంటారు, ఇంకొకటి హై స్కూల్ అంటారు అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎలిమెంటరీ స్కూల్ గురించి చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే ఎలిమెంటరీ స్కూల్లో అంటే కిండర్ గార్డెన్ నుంచి ఫిఫ్త్ గ్రేడు లేదా సిక్స్త్ గ్రేడ్ వరకు అంటారనమాట. ఎలిమెంటరీ స్కూల్ అంటే కిండర్ గార్డెన్ నుంచి ఫిఫ్త్ గ్రేడ్ లేకపోతే సిక్స్త్ గ్రేడ్ వరకు ఎలిమెంటరీ స్కూల్ అంటారు అనమాట. అయితే ఈ స్కూల్లో టీచర్స్కి కావాల్సినటువంటి క్వాలిఫికేషన్ ఏంటంటే బ్యాచిలర్స్ డిగ్రీ ఉండాలంట. ఇక్కడ బ్యాచిలర్స్ డిగ్రీ ఉండాలి, అంటే ఎనీ అంటే స్టూడెంట్కి టీచ్ చేసిన ఎక్స్పీరియన్స్ ఉండాలి. అలాగే స్టేట్ సర్టిఫికెట్ ఉండాలన్నమాట. ఇప్పుడు మేము ఉన్న స్టేట్లో టీచర్స్కి క్వాలిఫికేషన్స్ ఒక రకంగా అడుగుతారు, ఇంకొక స్టేట్లో న్యూయార్క్కి వెళ్తే ఇంకొక న్యూయార్క్ అది ఒక వాళ్ళకి సంబంధించినటువంటి స్టేట్ సర్టిఫికెట్ అడుగుతారు. అట్లాగే ఎవరెవరి స్టేట్స్కి సంబంధించిన డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిఫికేషన్స్ అడుగుతూ ఉంటారు. అట్లాగే మళ్ళీ టీచర్ సర్టిఫికెట్ కూడా ఉండాలి ఆ స్టూడెంట్కి. చెప్పాలంటే మన ఇండియాలో బీఎడ్ అంటాం కదా, అట్లాంటిది ఇక్కడ స్టేట్కి సంబంధించినటువంటి సర్టిఫికెట్ ఉండాలన్నమాట. అలాగే ఇంకొకటి ఏంటంటే క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ కూడా ఏమీ ఉండకూడదు అనమాట, క్లీన్ బ్యాక్గ్రౌండ్ ఉండాలి. అవి టీచర్స్కి కావాల్సినటువంటి జాబ్ క్వాలిఫికేషన్స్ అనమాట, రిక్వైర్మెంట్స్ ఇక్కడ అడిగే వాళ్ళకి. ఇంకొకటి ఏంటంటే అదర్ కంట్రీస్ నుండి వచ్చే వాళ్ళకి టీచర్స్కి వాళ్ళకి ఇక్కడకు అంటే రావాలి అనుకుంటే ముందు ఇక్కడ పర్మిషన్ ఉండాలి. పర్మిషన్ లేనిదే ఎవరు రావడానికి, అంటే పర్మిషన్ ఉంటేనే ఇక్కడ పనిచేయడానికి కుదురుతుంది అనమాట. అంటే జాబ్ పర్మిషను, నేను H-1B visa అవి ఉంటాయి అనమాట. వాటన్నిటికీ క్వాలిఫై అయితేనే ఇక్కడికి వచ్చి జాబ్ చేసుకోవడానికి ఉంటుంది. ఎవరికైనా అది పర్మిషన్ లేనిదే రావడానికి ఇక్కడ జాబ్ చేయడానికి కుదరదు అనమాట. ఇంకొకటి ఏంటంటే వీళ్ళకి ఈ స్కూల్స్లో టెస్ట్ ఎలా పెడతారు అని అంటే రిటన్ టెస్టులు పెడతారండి స్కూల్లో పిల్లలకి. అలాగే క్విజెస్ పెడతారు, అలాగే అసెస్మెంట్స్ కూడా ఉంటాయి అన్నమాట. ఇన్ని రకాలుగా ఈ టైప్స్ ఉంటాయి అన్నమాట టెస్ట్లలో పిల్లలకి. ఎలిమెంటరీ స్కూల్ వాళ్ళకి నేను చెప్తున్నది ఇప్పుడు. రిటన్ టెస్ట్, క్విజెస్, అసెస్మెంట్స్ అలాగే పెడతారు టెస్ట్లు. టెస్ట్ రిజల్ట్స్ ఎలా ఇస్తారు అంటే కార్డ్స్, రిపోర్ట్ కార్డ్స్ పంపిస్తారు కదా, ప్రోగ్రెస్ రిపోర్ట్స్. అలాగే ఇక్కడ వీళ్ళకి రిపోర్ట్ కార్డ్స్ పంపిస్తారు. అలాగే ఇండివిజువల్గా పర్సన్ తోటి మాట్లాడతారు. అలాగే పేరెంట్స్కి కూడా ఇన్ఫార్మ్ చేస్తారనమాట టెస్ట్ రిజల్ట్స్. అలాగే పేరెంట్స్ తోటి పేరెంట్ టీచర్ మీటింగ్ అని చెప్పని వాళ్ళని పేరెంట్స్ తోటి మీట్ అయ్యి వాళ్ళకి చెప్తారనమాట మీ వాళ్ళ పిల్లల ప్రోగ్రెస్ ఎలా ఉందన్నది, వాళ్ళు ఇంకా ఎక్కడ ఇంప్రూవ్ చేసుకోవాలి, ఎక్కడ స్ట్రాంగ్ ఉన్నారు, ఎక్కడ వీక్గా ఉన్నారు, ఇవన్నీ కూడా వాళ్ళతో మాట్లాడతారనమాట పేరెంట్స్ తోటి. ఇంకొకటి లంచ్ ఎలా ఉంటుందంటే లంచ్ మన ఇంటి దగ్గర నుంచి పిల్లలు ప్యాక్ చేసుకొని వెళ్తారు. లేదా ఇంకొకటి అక్కడ స్కూల్లోనే క్యాఫ్టేరియా అంటారు. ఇక్కడ క్యాంటీన్ని క్యాఫ్టేరియా అంటారు అనమాట. అయితే అక్కడ ఫుడ్ ఆల్రెడీ ఉంటుంది, వాళ్ళు అప్పటికప్పుడు ప్రిపేర్ చేసి ఇస్తారు అనమాట. వాళ్ళకి ఏంటంటే మనం వాళ్ళ అకౌంట్ మన పిల్లలకి ఒక మెంబర్షిప్ లాంటిది ఇస్తారు. మనం దానిలో ఒక కార్డు ఇస్తారు, ఒక నంబర్ ఇస్తారు. ఆ నంబర్ మీద మనం మనీ అకౌంట్ ఓపెన్ చేసుకోవాలి మన పిల్లలకి. ఆ తర్వాత దానిలో మనీ ఒక $100 అట్లాగే వేసి పెడతారు, అడుగుతారనమాట. ఆ $100 నుంచి వీళ్ళు మనీ కట్ చేసుకుంటూ ఉంటారు అనమాట, లైక్ పాస్ లాగా. మళ్ళీ అయిపోయిన తర్వాత మళ్ళీ దాన్ని రెన్యూవల్ చేసుకోవాలన్నమాట మనీ అయిపోతే. అట్లాగా లంచ్ కూడా అలా చేస్తారనమాట. ఇస్తారు, స్కూల్లో అవైలబుల్గా ఉంటుంది. అన్ని స్కూల్లో కాకపోతే కొన్ని స్కూళ్ళల్లో అవైలబుల్గా, అన్ని స్కూళ్ళల్లో ఉంటుంది. సరే మరి అది లంచ్ అయిపోతే ఇంకా సెల్ ఫోన్స్ స్కూళ్ళలో అలౌడా అంటే cell phones depending on schools అనమాట. ఒక్కొక్క స్కూల్ పర్మిషన్ ఇస్తుంది, ఒక్కొక్క స్కూల్ పర్మిషన్ ఇస్తుంది. బట్ ఎనీవే స్కూళ్ళల్లో సెల్ ఫోన్లు క్లాసులు జరిగేటప్పుడు not allowed అనమాట. సెల్ ఫోన్ టర్న్ ఆఫ్ చేయాల్సిందే స్కూళ్ళల్లో క్లాస్ వినేటప్పుడు. అది అందరికీ అది తెలిసిందే కదా. అలాగే మళ్ళీ స్కూల్ ఫీజు ఎలా ఉంటుందంటే స్కూల్ ఫీజు ఫ్రీ అయితే కాదండి. ఇక్కడ అంటే ఫ్రీ అని చెప్తారు కానీ ఫ్రీ కాదు. ఎందుకంటే అన్ని ట్యాక్సుల రూపంగా మేము కట్టే మనీ కూడా ఆ మనీ వాళ్ళు అలాగా స్కూల్ బస్సులు అంటేనేమి, స్కూల్ ఎలక్ట్రిసిటీ ఇవన్నీ కావాల్సిన ఎక్స్పెన్స్ అన్ని అందులో వాడుతూ ఉంటారు కాబట్టి అదేం ఫ్రీ కాదు. మనీ ట్యాక్సుల రూపంలో మేము కడుతూ ఉంటాము. అది అలా ఉంటుంది. అలాగే వీళ్ళు మనీ దేనికి కట్టించుకుంటారంటే ఏదన్నా ఇప్పుడు ఒక స్కూల్ షర్ట్స్ ఇచ్చారనుకోండి, అలాగే బుక్స్ ఏదన్నా మనకి కొనమని చెప్పారనుకోండి కొన్ని బుక్స్, వాటన్నిటికీ మాత్రం స్కూల్ సప్లైస్ అంటారు కదా, వీటన్నిటికీ మాత్రం మనం కట్టుకోవాల్సి ఉంటుంది అనమాట స్కూల్కి. మిగతావి అన్నీ స్కూల్ బస్సు ఫ్రీ ఉంటుంది, అక్కడికి వెళ్ళి చదువుకోవడానికి ఎడ్యుకేషను అంటే ఎక్స్ట్రాగా మనం ఫీజు ఏమి కట్టము, అవన్నీ ఫ్రీ ఉంటాయి అనమాట. ఓన్లీ మనం బుక్స్కి, మనకి స్కూల్ బ్యాగులకి, స్కూల్కి సంబంధించినవి మెటీరియల్స్ ఏమేమైతే ఉంటాయో వాటికి మాత్రం మనం కట్టుకోవాలన్నమాట. మన పాకెట్లో నుంచి మనం పే చేయాల్సి ఉంటుంది వాటికి మనీ. అలాగే స్కూల్ బస్సు ఫ్రీగానే ఉంటుందండి, ఎందుకంటే అది మనం ట్యాక్సెస్లో మనం పే చేస్తూ ఉంటాం కాబట్టి అవి స్కూల్ బస్సు ఫ్రీ అనమాట.
ఇదండి నేను చెప్పాలనుకున్న విషయాలు. ఎలిమెంటరీ స్కూల్ గురించి నేను ఈ వీడియోలో నేను డిస్కస్ చేశాను. టీచర్స్ గురించి, స్కూల్ స్టూడెంట్స్ గురించి, వాళ్ళ లంచ్ ఎలా ఉంటుంది, అలాగే వాళ్ళు స్కూల్ ఫీజు, టీచర్స్ క్వాలిఫికేషన్స్, ఇవన్నీ కూడా నేను ఈ వీడియోలో షేర్ చేసుకున్నాను. సరేనండి, thanks for watching this video. మరి ఇంకొక వీడియోలో ఇంకొక టాపిక్ తోటి నేను మళ్ళీ మీతో కలుస్తాను. అంతవరకు ఉంటాను. బాయ్ అండి.